రక్తదానం మహాదానమని, రక్తదానంతో ప్రాణాలను నిలబెట్టవచ్చన్నారు బెజ్జంకి ఎస్ఐ కృష్ణారెడ్డి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి టీఎంకే ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఐ కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బ్లడ్ క్యాంప్ని ప్రారంభించగా సుమారు 30 మందికి పైగా రక్తాన్ని దానం చేశారు. సేకరించిన రక్తాన్ని karimnagar లోని ఆయుష్ బ్లడ్ సెంటర్కి అందించారు. అనంతరం గాగిల్లాపూర్ వృద్ధాశ్రమంలో అన్నదాన వితరణ కార్యక్రమాన్ని ఘనంగా చేశారు.
రక్తదానం నిర్వహించడం దీనికి ఆయుష్ బ్లడ్ బ్యాంక్ సహకారంతో విజయవంతంగా పూర్తయింది. ఈ టీఎంకే ఫౌండేషన్ పెట్టడానికి మా సొంత తమ్ముడు కార్తిక్ వాళ్ళ సోదరికి బ్లడ్ అవసరం పడితే ఒక 24 అవర్స్ ఎంత కష్టపడ్డా కూడా దొరకలేదు. ఎమర్జెన్సీగా క్యాండిడేట్ని హైదరాబాద్ తీసుకుపోయి అక్కడ బ్లడ్ చేయడం జరిగింది. అప్పుడే నిర్ణయించుకున్నాం ఫౌండేషన్ పెట్టాలని. ఫస్ట్ ఇయర్ పూర్తి అయిపోయింది పెట్టి కూడా దాదాపు ఒక 300 మందికి మా గ్రూప్ ద్వారా బ్లడ్ అందించడం జరిగింది. ఆ karimnagar, మన సిద్దిపేట ఎక్కడ హాస్పిటల్లో అక్కడికి వెళ్ళి మా టీం మమ్మల్ని సంప్రదిస్తే ఈ ఆపదలో ఎవరికున్నా కూడా వాళ్ళకి పోయి బ్లడ్ అందించి వాళ్ళ కుటుంబానికి అండదండగా నిలవడం జరిగింది. మేమే కాకుండా మా తోటి మిత్రులతోటి కూడా ఎవరి ద్వారా అయినా కాంటాక్ట్ చేసి ఎవరైనా గ్రూప్ ఉంటే వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసి స్పెషల్గా నెగిటివ్ గ్రూప్స్ ఉంటే కూడా వాళ్ళతో కూడా ఇప్పించి చాలామందికి మేము హెల్ప్ అయినాం.